కొట్టాడు గెలిచి పార్టీని గెలిపించాల్సిన నేను తీసుకునే స్టేజ్కి వచ్చి నీ దగ్గరికి వచ్చాను ప్రామిస్ నిన్న ఇలా చేసిన వాడిని ఈ ప్లేలో పార్ట్ అయిన వాడి ఫ్యామిలీని ఉంచాను ఆ టైంలో ఏదో కోంబింగ్ ఆపరేషన్ ఏ ఓబిలో ఉన్నాను అవును వాడి పేరేమన్నా ఎక్స్క్యూజ్ నే సార్ తెచ్చాను సార్ దించండి సార్ రికవరీ వెపన్స్ ఏమున్నాయి తప్పని చాలు సార్ తీసుకురండి జరాఖడా ది ఇక్కడ సెంట్రల్ కమిటీ బావ్ మీటర్స్ రాజేష్ ఫిఫ్టీ మీటర్స్ అశోక హండ్రెడ్ మీటర్స్ ఫయ పై పోలీస్ కాల్పుల్లో నలుగురు నక్సలైట్ల మృతి హాస్పిటల్లో చేరిన ప్రతిపక్ష నేత అని ప్రెస్ నోటివ్వండి నీకు సంపతి నాకు పబ్లిసిటీ మళ్ళీ నిన్ను ఈ ఎవ్వరు ముట్టుకున్నా బీహార్ ఎలక్షన్స్ వెళ్తున్నారని తెలిసింది అందుకే కలుద్దామని పిలిపించాను వెరీ స్టేట్ మ్యాన్ మీరుండబట్టే ఇక్కడ బై ఎలక్షన్స్ చాలా పర్ఫెక్ట్ గా జరిగాయి కొత్తగా ఏర్పడిన రాష్ట్రం మీలాంటి ఆఫీసర్స్ ఈ రాష్ట్రానికి ముందు ముందు చాలా అవసరం ఫినిష్ ఇట్ క్విక్ సోన్ సార్ ఆల్ ద వెరీ బెస్ట్ థ్యాంక్ యూ సార్ అండి మన పెళ్లి రోజు ప్రతి సంవత్సరం ద్వారకా వెళ్ళి దర్శనం చేసుకురావడం అలవాటు కదా మరి ఈ టైంలో జర్నీ నేను వెళ్తుంది నార్త్కే నేను వచ్చేది అక్కడికే అంటించట్టు జాన తల్లి ఇది లోపల పెట్టు నాన్నగారు ముందు మీరు ఆ మందు తగ్గించండి వయసు పెరుగుతుంది కదా మెడిసిన్ టైంకి తీసుకోండి ఓకే అనే లగేజ్ రెడీ హేయ్ రామా ఇలా రాగనిరా అనా నువ్వు నాకు ఫేవర్ చేస్తావా చెప్పనా మేము కూడా ఓళ్ళు ఉండట్లేదురా ఆ దయచేసి ఏ గొడవలకు వెళ్ళకరా ప్లీజ్ ఎల్ను రే కారణం ఏదైనా సరే నువ్వు ఏ గొడవలకెళ్ళరని నాకు ప్రామిస్ చేయి ఏంటి నిమికే ప్రాబ్లమ్స్ ఏంటి అనయా పద రే నువ్వు ఏ గొడవలకెళ్ళినా నా మీద ఒకటే ఆనా ఏంటి అనయా చిన్న చిన్న గట్టి ఏంటి పెడిసిన్ ప్రామిస్ ఓకే హ్యాపీయా మాట్లాడితే ప్రాశ ఒకటే రండి టైం అవుతుంది బాయ్ మాకే బాయ్ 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 ఫ్యామిలీ ఆ రిపోర్ట్ తయారు చేసి టైంకి వాళ్ళుంది వైజాగ్ లో సార్ ఇప్పుడు ఎక్కడికి షిఫ్ట్ అయిపోయారు ఇన్ఫర్మేషన్ లేదు ఐ థింక్ దే ఆర్ హైడింగ్ సార్ వాళ్ళు మనకు కావాలి వచ్చేసారు నమస్తే అండి అడ్రస్ తెలుసుకోవడం కొంచెం ఇబ్బంది అయింది కదమ్మాయి మంచి ఇంటికే మారారు లొకాలిటీ కూడా చాలా బాగుంది మీ అబ్బాయి గురించి డీప్ గా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని అడిగినా నాలుగు పీకుతాడని చెప్పారు తప్ప గోకుతాడనే రిమార్క్ లేదు ఆయన ఈ రోజుల్లో ఆడలం ఎవడన్నా మేమే పీకుతున్నాం అలాంటిది మా కూడా పీకితే తప్పేంటమ్మాయి ఏమంటారండి పప్పిస్ రైట్ బ్రేక్ఫాస్ట్ చేదురు ఏం తింటావమ్మా అమ్మా మా ఊరమ్మాయిని మంచి బిజినెస్ మ్యాన్ కొడుకు కదని వాడికి ఇచ్చి పెళ్లి చేస్తే హైదరాబాద్ లో సెకండ్ ఫ్యామిలీని పెట్టి దీన్ని తన్ని తరిమేశాడు వాడింటికెళ్ళి నాలుగు పీకి అప్పుడొచ్చి అమ్మాయి రిపోర్ట్లన్నీ కరెక్ట్ గా వచ్చాయి కాసేపు వెళ్ళి అల్లుడి గారితో మాట్లాడుకోమ్మా వెళ్ళు నేను కదా మనం వచ్చామని తెలిసి వాడు ఇంటి చుట్టూ పోలీసులు పెట్టాడంటా మనకి పోలీసులు కొత్త యాదవల కొత్త దూరి కుమ్మేద్దాం అవసరం అయితే రెండు రోజులు పోలీస్ స్టేషన్ లో ఉంటాం పర్వాలేదు కదండి పప్పి ఎలాగంటే అలాగా తన కూర్చోమంటే కూర్చుంటా నిలబడమంటే నిలబడతా అర్థమైంది సరేనమ్మా అరెస్ట్ అవ్వకపోతే సాయంత్రం భోజనానికి వస్తాము సరేనా బాయ్ నడండి నడండి అంకుల్ ఆవిడేమో నిప్పు మీరేమో పప్పు మీ ఇద్దరికి ఎలా కుదిరింది పదండి కూర్చుని మాట్లాడు పదండి ఓ వర్షం కురిసిన రోజు నేను గొడుగుతో బస్టాప్లో నుంచిన్నాను తను తడుస్తూ అదే బస్ ఉంది పాపం తడుస్తుంది కదా అని వెళ్ళి గొడుగు పట్టాను తక్కువ మెరుపు మెరిచింది అది కెవ్వు నరిచింది ఇంతలో చుట్టుపక్కల వాళ్ళొచ్చి కుమ్మేసి పెళ్ళి చేసేసారు సార్ పెళ్ళి సరే మరి కాపురం అది చెప్తాను పెళ్ళం కదా అని శోభనం రోజు రాత్రి వెళ్ళి చెయ్యేశాను ఏ నీ కనిపిస్తే చాలా నాకు అనిపించక్కర్లేద్దా నా కనిపించినప్పుడు లేపుతాను అప్పుడే నేను బాగా నిద్రపోయేటప్పుడు నిద్ర లేపి రా అంటది తడిచిపోయిన టక్కని అంటుకుంటుందా మీరు చెప్పండి మరి మెలుపుగా ఉన్నప్పుడు లేపిందిలే ఇది పుట్టింది మరి అన్నిటికీ పర్మిషన్ మిమ్మల్ని అడుగుతారు కదండి అది అమెరికా లాంటిది అన్ని అడుగుద్ది కానీ చేసేది చేస్తది మనల్ని ఫాలో అవ్వదు మరి మీరు కూడా పప్పి ఆల్వేస్ రైట్ పప్పి రైట్ అని అంతగా అప్పగొడుతున్నారు కదా సార్ చూడు బాబు తెల్ల అని చెప్పే ప్రతి మాటకి ఊహాను ఇల్లు స్వర్గం అవుతుంది ఊహను నరకమే నరకం అందుకే పెద్దలు అంటారు శత్రువును పొడిచి చంపాలి ఆడదాన్ని పొగిడి చంపాలని అందుకే పప్పీజ్ ఆల్వేజ్ రైట్ అంటే దానికి తడిసి మోపిడవుద్ది నా బతుకు పండగ మరి మీరు ఎప్పుడు తనేమనరా బ్యాటరీలు లేని రేడియోలో ఎప్పుడైనా వార్తలు వస్తాయి బాబు నేను అంతే మరి మగాలని కొడుతుంటే మీరు ఆపడానికి ట్రై చేయరా ట్రైన్ ఆపాలంటే చైన్ లాగాలి కానీ ట్రైన్ లాగకూడదు బాబు అది మనం దుబ్బుకెళ్ళిపోతుంది మరి పుసుకుని ఛాన్సే లేదు పప్పి తంతే వాడి కేఫ్ అడ్రస్ హిమాలయాలే విత్ బూడిద అండ్ కమండలం అదేంటండి ఈ పూలను తట్టుకోవటం కంటే ఆ చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు పప్పి పద్ధతే వేరు దాని తల్లుడే వేరు అంకల్ అది ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకొని ఫైట్ చేసుకొని చూడండి దట్స్ వై లైక్ హర్ దట్స్ వై ఇస్ ఆల్వేస్ రైట్ అమ్మా హలో సార్ మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు థ్యాంక్ యూ ఇంకొన్నాను ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి యా మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను హాయ్ ఇవ్వండి ఏంటి చెయ్యరా నో అంటే పాస్పోర్ట్ నువ్వెప్పుడు వచ్చావు చెప్పకుండా మాయమైపోతావు చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు యూరోప్ వస్తావా అని అడుగుతుంది ఏంటి అంత క్లోజా అంటే ఎదురెదురు ఇంట్లో ఉంటాం కదా కొంచెం అది మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు ఉంటే వస్తానన్నట్టు చెప్ప మరి నా సైడ్ నుంచి క్లియర్ గా ఉండాలి కదా మరి ఐ మిస్ యూ అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు నమస్కారం కి ప్రతి నమస్కారం సంస్కారం పాప ఆహా మరి అది ఫ్లైయింగ్ కి చూస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు పాప నేను ట్రాఫిక్ పోలీస్ లాంటి విజిలేసినా చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు మరి ఇదేంటి అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్వాసం లాగింది కంచిపడి చేయడం గద్వాల్ గద్వాలు చేయరాని డిస్కషన్ పెట్టే పాపా నా నమ్మే నేను ఉయ్యాలంటోండి ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా గేరు దాటగలనా అక్కడే ఉంటా ఎక్కడా ఎక్కడ ఇక్కడా ఇంకా ఎక్కడ ఇక్కడా ఇంకా